కవెనెంట్ అంటాం. అంటే త్యాగముతో కూడిన బంధం. త్యాగం అంటే నువ్వు చేయకపోయినా నేను చేస్తాను, నువ్వు ప్రేమించకపోయినా నేను ప్రేమిస్తాను, నువ్వు గౌరవంలో ఉంటే లోక పద్ధతి అది. లోక పద్ధతి ఏంటంటే, ఇగో నువ్వు మంచి చేస్తే నీకు మంచి చేయాలి, నువ్వు నన్ను ప్రేమిస్తే నీకు నేను ప్రేమించాలి, నువ్వు నాకు డబ్బులు ఇస్తే. ఒకప్పుడు అది మీరు అలా చేశారు, మనము అన్యులుగా ఉన్నప్పుడు అది చేస్తాము, చేసాము. కానీ క్రైస్తవులుగా మన ప్రభుత్వాలు ఈ ప్రపంచాన్ని మనము ఈ ప్రపంచం మనం చూస్తుంది. ఒక స్టేజ్ ఇది. ప్రపంచానికి క్రైస్తవ వివాహం అనేది ఒక తన బిడ్డలుగా మనం పిలిచాడండి. ఇక్కడ అపోస్తలుడు పౌలు గారు రోమాలో ఉన్న వారితోనూ యూదులుగా ఉన్న వారితోనూ సంఘంలో ఏమొచ్చిందంటే సంఘంలో ఒక విభేదం వచ్చింది. సంఘంలో విభేదాలు వచ్చాయి. విభేదం ఏంటంటే ఒకళ్ళే మేము రోమీలు అంటున్నారు, మరొకరు మీ యూదులు అంటున్నారు. అంటే వారు ప్రభువుని నమ్ముకున్నా వాళ్ళు ఇంకేం పోలేదు, క్యాస్ట్ ఫీలింగ్ పోలేదు. యూదులని, గ్రీకు దేశస్తులని.